చిత్తం సిరిగాలే వందు ఉన్నై చేవిత్తు. గోపికల యొక్క ఆ భాషని ఆండాళ్ తల్లి ఎంత చక్కగా అర్థం చేసుకుందో, తాను ఆ కట్టు ఆ బొట్టు అవన్నీ స్వీకరించడం వల్ల భాష కూడా వారి భాషే వచ్చేసింది. చాలా అందంగా ఉంటుంది. సిత్తం సిరుగాలే వందు అంటాం. సిరుకాలము అంటారు, చిన్న కాలము అంటారు. చిన్న కాలము అంటే ఏమిటండి? తెల్లవారుజాము అని అర్థం. హాయిగా తెల్లవారుజామున వచ్చాం, లేకపోతే సుప్రభాత సమయంలో వచ్చాం, లేకపోతే అరుణోదయ కాలంలో వచ్చాం, ఇలాంటి పదాలు ఏమనదు. సిత్తం సిరుకాలే వందు, అంత చల్లగా ఉండేటువంటి అందమైనటువంటి చిన్న కాలంలో అంటే తెల్లవారుజామునే బయలుదేరి మేము వచ్చి ఉన్నై చేవిత్ నిన్ను సేవించుకుని ఉన్ పొత్తామరయ్యడియే పోత్తుం పొరుள் కేళాయ్, నీ బంగారం లాంటి పాదాలయ్యా, నీ పాదాలు స్పృహణీయాలు అంటారు. చూసిన కొద్దీ చూడాలి అనిపించేటువంటి పాదాలు, శంఖము రథాంగము చక్రము ఇవన్నీ ఉన్నటువంటి దివ్యమైనటువంటి పాదాలు. అలాంటి పాదాలని గురించి ఒక్కసారి వాటికి దాసోహం పెట్టుకుని ఉన్ పొత్తామరయ్యడియే పోతుం, వాటికి మంగళాశాసనాలు చెయ్యాలి అనేటువంటిది అభిప్రాయం. పొరుళ్ కేళాయ్, అందులో ఉండే అంతరార్థం ఏదో ఒకటి తెలుసుకో. సరే ఈ పర తీసేసుకోండర్రా ఇచ్చేస్తున్నాను అని ఓ తప్పటి తీసుకొచ్చాడు. నాయన పర అంటే అది కాదు అని. మొత్తం 30 పాసురాలు జరిగినటువంటి కథా విధానంలో అసలు విషయం ఏమిటో ఆండాళ్ తల్లి ఇవాళ పాసురంలో మనకి అందిస్తోంది అన్నమాట. పర అంటే కైంకర్యము అని అర్థము అని మనకి సంప్రదాయంగా చాలా విశేషార్థాన్ని చెప్తారు. ఈ పర అనే మిషన్ పెట్టి ఏవేవి కోరిందో ఆండాళ్ తల్లి చూడండి. పెత్తమ్మేయత్తుణ్ణం కులత్తిల్ పెరిందు, నిన్న చెప్పుకున్నామే కరవైగల్ పెన్సెండ్రు కానం సేరుందుంబోమని. అలాగ అడవికి వెళ్ళి తినేటువంటి ఆ పశువుల వెంట వెళ్ళి తిండే ప్రధానంగా భావించేటువంటి కులంలో మేము పుట్టి పిరందని కుత్తేవల్, మా భాగ్య విశేషం చేత నువ్వు కూడా అదే వంశంలో పుడితే అలాంటి నీతోటి కుత్తేవల్ అంతరంగ కైంకర్యము, నీకు మేము ఎప్పుడూ కూడా మంచి సేవ చేసుకోవాలి. కొల్లామల్ కుత్తేవల్ ఎంగళై కొల్లామల్ పోగాదు, ఈ అంతరంగ కైంకర్యాన్ని వద్దు అనేటువంటి ఒక అవకాశం లేదు లేదు లేదు. అంటే మేము నీకు సేవ చేసుకోవడం కోసమే వచ్చాం, ఏదో పర ఇచ్చేసి వదిలించేసుకుందాం వీళ్ళని అనుకోకయ్యా, నీ సేవ చేయడం కోసమే మేము వచ్చాము.